అధ్యక్ష. ప్రధానమంత్రి గారు కూడా చాలా ప్యాషన్గా లేదు లోకల్ మనం ప్రమోట్ చేయాలన్నప్పుడు ఆటోమేటిక్గా హ్యాండ్లూమ్స్ కీలకమైన పాత్ర వహిస్తుంది. అది గౌరవ ప్రధానమంత్రి గారు కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నారు అధ్యక్ష. సో అది నేను పర్సనల్గా తీసుకుందాం. We will drive it to logical conclusion and deliver on it అధ్యక్ష. అధ్యక్ష రెండో విషయం అధ్యక్ష, మీ అనుమతితో అధ్యక్ష, ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన తొలి సంతకం మెగా డిఎస్సి అధ్యక్ష. ఐదు సంవత్సరాలు ఎక్కడ గత ప్రభుత్వం ఒక్క డిఎస్సి కూడా ఏర్పాటు చేయలేదు అధ్యక్ష. సో సుమారుగా పదహారు వేల మంది ఉపాధ్యాయులతో మెగా డిఎస్సి మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన అధ్యక్ష. ఇక్కడున్న గౌరవ సభ్యులందరి సహకారంతో ఇరవై ఇరవై ఐదులో నోటిఫికేషన్ చేశాం, ఎగ్జామ్స్ నిర్వహించాం, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేశాం. రేపు ఉపాధ్యాయులందరికీ లెటర్స్, అపాయింట్మెంట్ లెటర్స్ మనం అందజేయబోతున్నాం అధ్యక్ష. ఇది చాలా గర్వకారణం. కూటమి ప్రభుత్వాన్ని తొలి విజయం ఇది. ఎందుకంటున్నానంటే ఎప్పుడు ఎప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే స్టే వచ్చేది, లేదంటే ఇబ్బంది పెట్టేవారు అధ్యక్ష. ఇప్పటికీ సుమారు వైకాపా నాయకులు వంద కేసులు వేశారు అధ్యక్ష. దీనికి హండ్రెడ్ కేసెస్ వేశారు డిఎస్సి పైన. ఎట్టి పరిస్థితి డిఎస్సి ఆపాలి, జరగకూడదు అపాయింట్మెంట్ అని వాళ్ళు కేసులు వేశారు అధ్యక్ష. కానీ నోటిఫికేషన్ పకడ్బందీగా ఇచ్చాం కనుకనే ఎక్కడ ఒక్క స్టే కూడా రాలేదు. చాలా పారదర్శకంగా నడిపిస్తున్నాం అధ్యక్ష. అండ్ రేపు గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పెద్ద ఈవెంట్ ఒకటి నిర్వహిస్తున్నాం. సుమారుగా పదహారు వేల మంది ఉపాధ్యాయులు, వాళ్ళ కుటుంబం నుంచి ఒకరు, అంటే ముప్పై రెండు వేల మందితో సచివాలయం పక్కనే అధ్యక్ష మెగా డిఎస్సి ఈ ఆఫర్ లెటర్స్ అనేది మేము అందజేస్తాం జరుగుతుంది అధ్యక్ష. అందరికీ వాళ్ళ మీ మీ టేబుల్ పైన ప్రత్యేకంగా ఆహ్వానం కూడా మీకు పెట్టాం అధ్యక్ష. దాంట్లో కూడా మీకు ఈ ఒక్కొక్క జిల్లాకు ఒక జోన్ ఏర్పాటు చేస్తాం. సో గౌరవ ఎమ్మెల్యేలని, ఎంపీలని కూడా నేను కోరింది ఏంటంటే ఆ జోన్లో అందరు కూర్చుంటే, ఎందుకంటే వాళ్ళు వచ్చి రేపు మీ మీ దగ్గరనే పనిచేస్తారు, మీ పాఠశాలలోనే ఉంటారు కనుక ఒక అనుబంధం ఏర్పడాలనే ఆలోచనతోనే ఇది ఏర్పాటు చేసాం. వెన్యూ ప్లాన్ మ్యాప్ కూడా ఏర్పాటు చేసాం, సో that మీకు సులభంగా ఉంటుంది. దయచేసి ఈ కార్యక్రమాల్లో గౌరవ ఎమ్మెల్యేలందరూ పాల్గొనాలని సభాముఖంగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా అధ్యక్ష, అందరం కార్లు వేసుకుని వెళ్తే మళ్ళీ పార్కింగ్ ఇబ్బంది ఉంటుంది కనుక ఇక్కడ మేము బస్సులు ఏర్పాటు చేసాం. ఎమ్మెల్యేలందరూ కూడా నీట్గా బస్సులు ఏర్పాటు చేసాం. విప్ గారికి, చీఫ్ విప్ గారికి, విప్లందరూ కూడా మేము ఆ విషయం తెలియజేస్తాం జరిగింది అధ్యక్ష. సో దయచేసి ఆ బస్సుల మార్గం ద్వారా అక్కడికి వస్తే ప్రశాంతంగా అన్ని ఏర్పాట్లు మేము చేస్తాం. ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా ఈ సభాముఖంగా మేము గౌరవ సభ్యులందరినీ కోరుకుంటూ, కొంతమంది సభ సభ్యులు అంటే ప్రతిపక్ష పార్టీకి చెందిన గౌరవ సభ్యులు ఈ సభలో లేరు అధ్యక్ష. బట్ వాళ్ళకు కూడా జిఏడి ద్వారా, పులివెందుల ఎమ్మెల్యే గారు కూడా జిఏడి ద్వారా ఆహ్వానం పంపిస్తాం జరిగింది అధ్యక్ష. ఈ మీ మీ ద్వారా మీ ద్వారా వాళ్ళని ఆ కార్యక్రమంలో పాల్గొనాలని ఈ సభాముఖంగా వాళ్ళని కూడా నేను కోరుతున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష. జై హింద్.
ఈ ఈ డిఎస్సి విషయంలో లోకేష్ గారిని నేను కూడా అభినందిస్తున్నా. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా అభినందించారు. ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా ఎక్కడ చిన్న ఆ సెలక్షన్ ప్రాసెస్లో ఎప్రిసియేషనే తప్ప కామెంట్ చేయాలన్నా కామెంట్ చేయలేని విధంగా జరిగిందని చెప్పి నాకు వేరే వాళ్ళు కూడా చెప్పాలి అంటే వైరి వర్గం వారు కూడా, అంటే పొలిటికల్గా వైరి వర్గం వాళ్ళు కూడా అభినందించారు. దీనికి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you అధ్యక్ష.
Question number nine eight four మంత్రి నారాయణ గారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం. సిఆర్డిఏ వాళ్ళు ఇరవై ఒక్క పనులు చేపట్టడం జరిగింది. ఏడీసీ వాళ్ళు అరవై ఒక్క పనులు, మొత్తం ఎనభై ఎనభై ఐదు పనులు అధ్యక్ష. రెండవ ప్రశ్నకు, మూడవ ప్రశ్నకు అనుబంధంలో వివరాలు ఇవ్వటం జరిగింది అధ్యక్ష.
విష్ణుకుమార్ రాజు గారు.
అధ్యక్ష, దీనిపై.